నమస్తే, bddnews కు స్వాగతం. మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని అలియాబాద్ గ్రామంలో ఎంపీటీఓ వాణి ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు సేకరణ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్ దరఖాస్తు సేకరణ కార్యక్రమ గ్రామ సర్పంచ్ గురు కుమార్ యాదవ్ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి, శామీర్పేట మండల అధ్యక్షుడు శంకర్ గౌడ్, మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు నరసింహ యాదవ్, మూడు చింతలపల్లి వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, కంఠం కృష్ణారెడ్డి, బుద్ధం సుధాకర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ద్వారా నెరవేరుస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకు ముందుగా చేయాల్సిందిగా మా వాళ్ళందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ లోకల్ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కూడా ప్రభుత్వ అధికారులకు సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సింది
భవిష్యత్ తరాలకు న్యాయం జరిగే విధంగా ఆలోచన చేయాలని ఇక్కడ ఉండే ప్రజానీకానికి, మరి మేడ్చల్ నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రభుత్వ ప్రజలందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గవర్నమెంట్ తీసుకున్నటువంటి కార్యక్రమం అలియాబాద్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమానికి నాతో పాటు పెద్దలు మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ గారు, మిగతా సోదరులందరూ కూడా ఈ ప్రాంతం రావడం జరిగింది. మేము ఒకటి కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నామండి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఫస్ట్ పేదవాళ్లకు 10 సంవత్సరాల నుంచి పేదవాళ్ళ దగ్గరికి ప్రభుత్వం రాలేదు. ఈరోజు పేదలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వమే ఆఫీసర్లే వచ్చి అప్లికేషన్స్ తీసుకొని ఏవైతే వాళ్ళకు ఏవైతే కావాలో, రేషన్ కార్డు కావాలి, లేకుంటే మా 6 గ్యారంటీలు ఏవైతే సూత్రాలు ఉన్నాయో అన్నీ కూడా కావాలని అప్లికేషన్ పెట్టుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఫస్ట్ విడత పేద ప్రజలకు ఇవ్వాలని మేము అందరూ కూడా కోరుతా ఉన్నాం. అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మేము తీసుకున్నాక ఫస్ట్గా 2 గ్యారంటీలు నెరవేర్చి ఇక 3 గ్యారంటీలు 4, 5, 6 ఆ గ్యారంటీలు కూడా అప్లికేషన్ ద్వారా.
25 తారీఖు మొదలుకొని 6 తారీఖు వరకు నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అలియాబాదు, అదేవిధంగా కొల్తూరు గ్రామాన్ని పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి వజ్రేష్ యాదవ్ గారు, మరి మిగతా పెద్దలందరూ కూడా పర్యవేక్షించి ప్రభుత్వ అధికారులు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, మరి ప్రజల దగ్గర స్పందన ఏ విధంగా వచ్చి అన్నీ కూడా డేటా ఫిలప్ చేస్తున్నారు లేదా అని ఆలోచన మేరకు పర్యవేక్షించినాం. రాష్ట్ర ప్రభుత్వం ఏ నమ్మకంతో, విశ్వాసంతో ప్రజల దగ్గర ప్రజాపాలన తోలిందో అదే విశ్వాసంతో ప్రజలకు ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఏర్పడ్డది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమంలో భాగం పంచుకొని మా అవసరాలను తీర్చుకోవడానికి మనమంతా ముందుండాలని ఆలోచన చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా.
శామీర్పేట మండలం అలియాబాద్ గ్రామంలో ప్రజాపాలన మొత్తం రాష్ట్రం లెవెల్లో జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మొత్తం పెద్ద ఎత్తున మండలం నుంచి అధికారులు వచ్చారు. ఒక 14 వార్డులు ఉన్నాయి కాబట్టి 14 టేబుల్లు పెట్టి ప్రజల వద్దనే పాలన రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా నడుస్తుంది. ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి 100 రోజుల్లో అన్ని హామీలు ఇస్తా అని చెప్పిండు. అదే మాట నిలబెట్టుకొని ఇప్పుడు దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని ప్రజల వద్దనే పాలన చేస్తుంది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు పోవాలని కోరుకుంటూ ప్రజలందరూ సుఖ సంతోషాలు అందరికీ సంక్షేమ పథకాలు అందాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు.